డబ్ల్యూజే మహబూబ్ నగర్ జిల్లా కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయాలని జూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి దండు దతీందర్ బీజీ రామాంజనేయులు కోరారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్ అండ్ బి అతిథి గృహంలో సమావేశంలో వారు మాట్లాడారు బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్యవైశ్య హాస్టల్ భవనంలో జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు సమావేశంలో నూతన సభ్యత్వాలు నమోదు జిల్లా మహాసభల నిర్వహణపై చర్చిస్తున్నట్లు వెల్లడించారు సమావేశానికి జిల్లా కేంద్రంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా స్టాఫర్లు బ్యూరోలు ఫోటో అండ్ వీడియో జర్నలిస్టులు అందరూ హాజరై తమ విలువైన సూచనలు సలహాలు అందించి యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని కోరారు సమావేశానికి ముఖ్య అతిథిగా యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మధు గౌడ్ హాజరు కానున్నట్లు తెలిపారు సమావేశంలో యూనియన్ నాయకులు పేట వెంకటయ్య సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు జిల్లా కమిటీ ఈ ముగియనున్నది అందుచేత రేపు బుధవారం మవనర్ జిల్లా కేంద్రంలోని ఉన్నటువంటి ఆర్యవైశ్య హాస్టల్ ప్రాంగణంలో జిల్లా సర్వ చిట్ట చివరి సర్వసభ్య సమావేశంతో పాటు ఒక రెండు మూడు ఎజెండా అంశాలను కూడా తీసుకోవడం జరుగుతుంది రేపు జరగబోయే కార్యక్రమంలో సమావేశంలో సభ్యత్వ నమోదు గురించి ఒకటి జిల్లా మహాసభలకు వెళ్ళే విధంగా నిర్వహణ దానిపైన జిల్లా కమిటీ బాధ్యులు అందరూ రేపు ఆ కార్యక్రమంలో పాల్గొంటారు అలాగే నూతనంగా ఈ జిల్లా కమిటీని వచ్చే నెల జిల్లా మహాసభల్లో ఎన్నుకోవడం జరుగుతుంది కాబట్టి టీయూడబ్ల్యూజే ఐజేయు యూనియన్ని బలోభీతం చేసేందుకు ఉత్సాహంగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా కేంద్రంలో ఉన్న స్టాఫర్లు కాన్స్టెన్సీ విలేకరులు ఈ యూనియన్ సమావేశం వచ్చి వారి సూచనలు తెలియజేయాలని కోరుతున్నాను అలాగే పేరు పేరున్న ప్రతి ఒక్కరూ మాకు తెలియలేదు తెలు తెలియపరచలేదు జిల్లా యూనియన్ సమావేశం కమిటీ అని అనుకోకుండా ఇదే మీడియా సమావేశం ధర కూడా తెలుపుతున్నాం కాబట్టి అందరూ అనేత భావించకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాము అలాగే వచ్చే నెల జిల్లా మహాసభలు ఉంటాయి కాబట్టి యూనియన్లో ఉత్సాహంగా వచ్చేవారి కోసం ఆహ్వానం పలుకుతున్నాము కొత్త వారి గురించి కూడా సో అందుచేత ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అంతే మహబూబ్నగర్ జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు నా పేరు బిజీ రామాంజనేయులు టీవీడబ్ల్యూజే ఐజేయు జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ యూనియన్ గురించి పంత టూ థౌజండ్ ట్వంటీ టూలో కొత్తగా ఎన్నుకోబడ్డాము మా అధ్యక్షుడు దత్తేందర్ నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇంకా కొంతమంది కమిటీ ఏర్పడబడ్డది ఈ కాలంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం కానీ జర్నలిస్టుల హక్కుల కోసం కాని కోసం కానీ యూనియన్ మా శక్తి మేరకు పనిచేయడం జరిగింది వాళ్లకు డెవలప్ బెట్ విషయంలో అయితేనేమి మిగతా అంటే రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు అయితేనేమి కరోనా సమయంలో జర్నలిస్ట్ హెల్త్ వాళ్ళకు సహాయం చేయడం విషయంలో అయితేనేమి అనేక విధాలుగా ఏవైతే ఉంటాయో వాటన్నిటి కోసం కూడా మా శక్తి మేరకు మేము కృషి చేయడం జరిగింది అయితే ఈ నెలతోటి మా ఏదైతే యూనియన్ అధ్యక్ష కార్యదర్శితో పాటు ఈ కమిటీ మొత్తం పూర్తి కాలం పదవి ఈ నెలతో ముగుస్తుంది వచ్చే నెల కొత్త కార్యవర్గము ఏర్పాటు ఉంటుంది జిల్లా మహాసభలపై నిర్వహణ కూడా కమిటీలో జిల్లా కార్యవర్గ సమావేశంలో తీర్మానం ఉంటుంది కాబట్టి మిత్రులందరూ కూడా రేపు జరగబోయే చిట్ట జిల్లా కార్యవర్గ సమావేశానికి హాజరు కావాలని ఈ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా ఐజేయూ రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ కూడా హాజరవుతున్నారు అదేవిధంగా ప్రధాన ఏజెండా సభ్యత్వ నమోదు మహాసభ యొక్క నిర్వహణ తర్వాత కొత్త కార్యవర్గ కొత్త వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఉంటే వాళ్ళని ఆహ్వానించడం కాబట్టి ఇది అంటే ఈ ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి మొత్తం మౌనలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బ్యూరో ఇన్ఛార్జీలు జిల్లా స్టాఫర్లు కాన్స్టెన్స్ ఇన్ఛార్జీలు ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రేపు సమావేశానికి హాజరు కావాలి ఆ పెద్దలు ఇచ్చేటువంటి సూచనలు సలహాలు కూడా మేము యూనియన్ పరంగా స్వీకరించబడతాయి కాబట్టి మీరు మిత్రులందరూ కూడా రేపు జరగబోయే సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను